ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्शनकालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिस्तेतु सम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये हरिः ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకుల అందరిపైనను రథసప్తమి అనగా సూర్యుడి యొక్క జయంతి సందర్భంగా అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి కంటి సమస్యలు దేహ సమస్యలు ఆత్మ సమస్యలు అనారోగ్య సమస్యలు వాళ్ళకు రాకుండా సంపూర్ణ ఆయుర ప్రసాదించాలని ప్రసాదించాలని భగవాని వేడుకుందాం పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశులు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు బుధుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఫిబ్రవరి ద్వితీయార్థంలో ఈ విధంగా ఉన్నాయి అలాగనే ఇరవై ఒకటో తారీఖున బుధుడు కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల అక్కడే ఉండబడినటువంటి రవి భగవానుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము అంటారు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి కర్కాటక రాశి వారు రథసప్తమి సందర్భంగా రవి భగవాను యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము పుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలను కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరం సరే పరిశీలన చేద్దాం హీ హూ హే హో డా డో అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతులే కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు వీరికి ఒకవైపు అష్టమస్థాన శని సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే కనుక ఈ అష్టమస్థాన శని సంచార స్థితిలో రవి భగవానుడి యొక్క ఆశీస్సులు వీళ్ళకు చాలా అవసరం ఆరోగ్యం భాస్కరాదిత్యేతని చెప్తారు కనుక వీలైనంతవరకు స్నానం నదీ స్నానం లేకపోతే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలేయడం ఓం గంగేచయమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్పిన్ సన్నిధింకురు కురు అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ రాగిచ్యంలో నీళ్లు పోసుకొని సూర్యభగవానికి అర్ఘ్యం వదలడం వలన సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆ రోజు నవగ్రహాల్లో భగవానునికి తెలుపు పుష్పాల చేత కానీ లేకుంటే ఎర్రటి మందారాల చేత కానీ అర్చన చేయడం వలన ప్రశాంతత మనశ్శాంతి కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే తృతీయంలో కేతువు ఉండడం వలన తల్లిదండ్రుల మాట గురువుల మాట వినడం ధర్మము విజయానికి సోపానం అని చెప్పి గమనించాలి సప్తమంలో కుజుడు బుధుడు శుక్ర సంచార స్థితి కలడం వలన కుజదోష ప్రభావం కరణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి పూర్ణిమ తిథుల యందున మంగళ శనివారాల ఎందున ఆవేశానికి సరైన సమయం కాదు ఆలోచన అవసరం చిన్న విషయాలకు మీరు వాగ్వివాదాలకు దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి కనుక వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం అని చెప్పి గమనించాలి అష్టమంలో ఆయుస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు శని భగవానుతో కలిసి ఉండడం వలన తల్లిదండ్రులతో చాలా వాగ్వివాదాలు చేయకుండా మౌనంగా ధ్యానంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి దయచేసి విలువలతో కూడిన జీవితాన్ని పొందండి లేకపోతే అనేక రకాల వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త భాగ్యస్థానంలో రాహు రాజ్యస్థానంలో సంచార స్థితి కారణం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో స్వల్పమైన మందగించినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు రాబోయే కాలం అంతా కూడా మీకు సువర్ణ యుగమే అని చెప్పి గమనించాలి అలాగే స్వయం వృత్తులు సేవారంగాలు హోటల్ వ్యాపారాలు నీటికి సంబంధించినటువంటి వ్యాపార కార్యకలాపాలు చేసేటువంటి వారందరూ కూడా గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు మార్కెటింగ్ ఏజెన్సీలు అలాగనే నీటికి సంబంధించిన ఆహార ఉత్పత్తుల వారందరికీ కూడా శుచి శుభ్రత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ఫిబ్రవరి మాసంలో పదహారవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యభగవానుడి యొక్క ఆరాధన సూర్య ఆరాధన చేయడం భగవానునికి అర్ఘ్యం వదిలిపెట్టడము మనము స్వామివారికి ఆసనాలు ముద్రలు వేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు మనకు ప్రసాదించడం జరుగుతుంది అంటే కేవలం ఈ రథసప్తమి రోజే కాకుండా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం ప్రతిరోజు ముద్రలు వేయడం ఆసనాలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి గమనించాలి పదిహేడవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి శనివారం కృతికారోహిణీ నక్షత్ర సందర్భంగా అచితాంగ కాలవైరస్వామిని పూజించాలి ఇరవై నాలుగవ తారీఖున మాఘ పూర్ణిమ మాసాన మాఘమాసం అంటారు మాఘమాసంలో పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది నదీ స్నానము స్థానము దానము యోగదాయకము అలాగనే మనకు ఇరవై ఏడవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి మంగళవారము ఈ మూడు అంటే శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ ఇవి మూడు విశిష్టతమైన పండుగలంతనూ కూడా ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థంలో రావడం వలన స్వామి వారిని పూజించడం వలన సంపూర్ణమైన అష్ట కష్టాలు తొలగిపోతాయి అస్తఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక స్వామి నామస్మరణ ఇంట్లో కూష్మాడ దీపము కాళభైరవ దీపము ముడుపు కట్టడము యోగదాయకం అవన్నీ కుదరినటువంటి పక్షంలో ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ పేరుపైన భగవంతుడికి అర్చన అభిషేకము హోమము కూష్మాండ దీపము మీకు చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే రా మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది అంటే ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఓ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింప చేయాలి అండగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడు భగవంతుడు ఉంటుంది ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళభైరస్వామి వారు కాళభైరస్వామివారిని పూజించడం స్మరించడం వల్ల సకల భూత ప్రేత పిచాచ సకల దుష్ట గ్రహాలు నరదృష్టి గ్రహాలు సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలను తొలగిపోయి అష్టైశ్వర్యానికి స్వాగతం పలకడము సకల ప్రయోగాలు దుష్ట ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్ర వలన ఉపయోగం ఏమిటయ్యనగా ఓంకారనాదము శబ్దం రావడము కాళభైరస్వామికి స్మరించడం వలన మానవుని యొక్క దేహంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసింపచేసి దరిద్రము పోయి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి ఒక్కసారి ఈ యొక్క పాత్ర ద్వారా ఎలా శబ్దం వస్తుందో వస్తుందోసారి విక్షింపజేద్దాం ఇలాగా ఓంకార శబ్దాన్ని మనం చూసాం అలాగా శబ్దద్వర్తం వలన సకల అష్టకాష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క కంచు పాత్రతో పాటి ఒక కాళభైర స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము విగ్రహము అలాగే మీకు మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వాట్సాప్ కాల్ ద్వారా చూపించి మీకు అందజేయడం జరుగుతుంది మీ పేరుపైన కూష్మాణ దీపం కూడా పెట్టడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించుకోవచ్చు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు యొక్క మొదటి ఎక్స్ట్రాని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీ జాతకం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క కాళాభైరవ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక హోమ కార్యక్రమాలు కూడా చూపించి మీ మీతో స్వామివారికి నమస్కారం పెట్టించడము స్వామివారికి ఆశీస్సులు మీకు ప్రసాదింపజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకొని వచ్చినటువంటి జాతకము వధూవరుల జాతకాలు జాతక పొంతన చూసి వీరికి వివాహ యోగము సంతాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గౌరవపడుతున్నారా వారి జాతకంలో కానీ పేర్లో కానీ ఏమైనా స్వలభాన్ని మార్పులు చేయడం వలన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు ఎలాంటి పేర్లను పెట్టాలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వరకాశీలు ఎలా పొందాలి అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఇవ్వడము యొక్క ఆశీలత పొందాలో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అనేక మందికి మీరు పుట్టినటువంటి రోజున మ్యారేజ్ డే రోజున మీరు అర్చన అభిషేకం చేయించుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన స్వామి వారికి అభిషేకము అర్చన కాళభైర హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే అన్న ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ వ్యక్తిగత నరుడు నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపరా ఎలా బద్దలు అవుతుంటుందో మీ అందరికీ స్వామి వారి యొక్క రుద్రాక్షని మీకు నరదృష్టి నివారణ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందముడు సంప్రదించి నరదృష్టి రుద్రాక్షను సంపాదించి ఆ యొక్క దుష్టగ్రహాన్ని దూరం చేసుకొని అదృష్ట లక్ష్మికి స్వాగతం పలకగలరు అందరిపైనను స్వామి యొక్క ఆశీస్సులు కాళభైరవ కాళభైరస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ దివహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు అందరికీ నరదృష్టి నివారణ కలగాలని అందరికీ చల్లని చూడు ప్రసాదించాలని కాళభైరస్వామి వేడుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరి గురించి క్షేమం గురు ఆలోచన చేస్తున్నారో మీ క్షేమం గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చెరవేసి స్వామికి స్వామి కూడా పొందగలరు